ఆ రోజుల్లోనే బాలీవుడ్ నటుడు పృథ్వీరాజ్ కపూర్ సాంఘిక నాటక ప్రదర్శనలు ఇచ్చి సామాజిక ప్రయోజనాల కోసం డబ్బులు వసూలు చేయడం పేపర్లలో వచ్చింది. ఆ విషయం ఎన్టీఆర్తో చర్చించారు గుమ్మడి. రాయలసీమ క్షామ నివారణ నిధి కోసం నాటకాల ప్రదర్శనల ద్వారా డబ్బు వసూలు చేయాలని ఎన్టీఆర్ నిర్ణయించారు. 1952లో ఇది జరిగింది. హీరోయిన్లు అంజలీదేవి, లక్ష్మీకాంతం ఎన్టీఆర్కి నైతిక మద్దతు ప్రకటించి పర్యటన కోసం 2 వ్యాన్లు పంపించారు. ఎన్టీఆర్ బంధువు దోనేపూడి కృష్ణమూర్తి ఒక వ్యాన్ ఉంటుంది. మొత్తం 3 వ్యాన్లలో అంతా బయలుదేరారు. నటి జి వరలక్ష్మి తన కారులో వెళ్లారు. గూడూరులో ప్రారంభించి విజయనగరం వరకు దాదాపు 24 రోజుల పాటు పర్యటించి ప్రదర్శనలు ఇచ్చి ఆ రోజులలోనే 1,00,000 రూపాయలు వసూలు చేశారు. ఇక్కడే ఒక తమాషా సంఘటన జరిగింది. కాకినాడలో ఎన్టీఆర్ బృందం పర్యటన సందర్భంగా ఒక కరపత్రం వేశారు. క్షామ నివారణార్థం రామారావు వరలక్ష్మి బృందం పర్యటన అని అందులో ఉండాలి. కానీ అందులో క్షామ అనే పదం బదులు ఒత్తు లేకుండా కామ అని ప్రింట్ అయింది. దాంతో కొంప మునిగింది అనుకుని గుమ్మడి, అట్లూరి పుండరీకాక్షయ్య, పేకేటి శివరాం వేల సంఖ్యలో ఉన్న ఆ కరపత్రాలను ముందు వేసుకుని కూర్చుని ఒక రోజంతా ఆ తప్పు సరిదిద్దారు. ఈ పర్యటన వల్ల ఎన్టీఆర్కు మరింత దగ్గరయ్యారు గుమ్మడి.